శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం షడ్గ్రహ కూటమి డిసెంబరు 25వ తారీఖు సాయంత్రం మొదలై 25, 26, 27వ తారీఖు రాత్రి వరకు కొనసాగేటువంటి ఈ షడ్గ్రహ కూటమి ఏదైతే ఉందో అది వృషభరాశి వారి మీద ఎటువంటి ఫలితాలని చూపిస్తుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అయితే షడ్గ్రహ కూటమి అంటే షట్ అంటే ఆరు గ్రహముల, కూటమి అంటే కలయిక. ఈ ఆరు గ్రహాలు కలిసి ఈ ధనుసు రాశిలో సంచరించటం అనేటువంటిది ఎంతో అరుదైనటువంటి విషయం, ఎన్నో సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఒక అద్భుతం. అలాగే ఈ షడ్గ్రహ కూటమిలో మరొక విశేషం ఏమిటంటే 26వ తారీఖున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఇది భారతదేశం అంతటా కనపడుతుంది. మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ షడ్గ్రహ కూటమి కాలసర్ప దోషంతో ఏర్పడుతోంది, అంటే రాహుకేతువులతో కలిసి ఏర్పడుతోంది. అంటే ఇన్ని రకాల విశేషాలతో కూడినటువంటి ఈ షడ్గ్రహ కూటమి భారతదేశం మీద, ప్రపంచ దేశాల మీద, దేశాధినేతల మీద, ప్రముఖుల మీద ఎటువంటి పరిస్థితులు చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని గతంలో మనం వీడియోలో చెప్పడం జరిగింది. అప్పుడు చాలామంది మా రాసులకు ఎలా ఉంటుంది చెప్పమని అడిగినప్పుడు ఫోన్ల ద్వారా మీకు ఈ వివరాలు తెలియజేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. దాంట్లో భాగంగా ఈ వృషభ రాశి వాళ్ళకి షడ్గ్రహ కూటమి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, ఏ విషయాల్లో మంచి చేస్తుంది, ఏ విషయాల్లో చెడు చేస్తుంది అనేటువంటి విషయాలని కూలంకషంగా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ వృషభ రాశికి 8వ స్థానంలో అంటే అష్టమ స్థానంలో గురుడు, శని, కేతువు, రవి, బుధ, చంద్రులు కలుస్తున్నారు. అంటే ఆరు గ్రహాలు అష్టమ స్థానంలో కలుస్తున్నాయి. జ్యోతిష్ శాస్త్రరీత్యా అష్టమ స్థానం, రంధ్రస్థానం, ఆయుస్థానం, ప్రమాదస్థానం ఇలా అనేక రకాలైనటువంటి పేర్లతో పిలిచేటువంటి ఈ అష్టమ రాశిలో ఈ సంచారం జరగటం, ఆ సమయంలో సప్తమ రాశిలో కుజుడు సంచరించడం వలన ఈ వృషభ రాశి వారికి కొన్ని రకాల మంచి ఫలితాలు, కొంచెం ఎక్కువగానే చెడ్డ ఫలితాలు కనపడేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. అయితే ఈ చెడ్డ ఫలితాలు నేను చెప్పేటువంటివన్నీ కూడా వారి వారి జాతకరీత్యా జరుగుతాయి, కానీ వృషభ రాశిలో ఉన్న వారందరికీ జరుగుతాయని మాత్రం అర్థం చేసుకోకూడదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ అనుకుంటున్నట్టుగా ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడిన 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు ఏదో జరిగిపోతుంది అని అనుకోవటం మాత్రం అబద్ధం. అలా జరగదు.
దాని తర్వాత అంటే ఈ గ్రహకూటమి తర్వాత ఒక 3 నెలల్లో 6 నెలల లోపల నేను చెప్పేటువంటి ఫలితాలన్నీ కూడా జరుగుతాయి. అయితే చెడ్డ ఫలితాలు కనుక ఉండేటట్లయితే వాటిని మనం రెమెడీస్ ద్వారా మనం వాటిని దూరం చేసుకోవచ్చు, వాటి నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా మంచి ఫలితాలను కూడా పొందేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఏం జరుగుతుందో తెలుసుకోగలిగితే వాటి యొక్క రెమెడీస్ని మనం పాటించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వృషభరాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభరాశి అని అంటాం. ఈ రాశి వాళ్ళకి నేను చెప్పినట్లుగా కొన్ని మంచి ఫలితాలు, అంటే ఒక 25% మంచి ఫలితాలు, ఒక 75% చెడ్డ ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది కనుక నేను చెప్పబోయే రెమెడీస్ని పాటించేటట్లయితే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. అయితే ఏ చెడ్డ ఫలితాలు కలుగుతాయనేటువంటి విషయం ఒక్కొక్కటి మీకు చెప్తాను. మొట్టమొదటగా ఈ అష్టమ స్థానంలో ఇటువంటి సంచారం జరగడం వలన, అష్టమ రాశి అధిపతి అయిన గురుడితో కలిసి ఉండటం వలన ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఈ ఆరోగ్యపరమైన సమస్యల్లో కూడా ముఖ్యంగా వాహన ప్రమాదాలు కానీ, మేడ మించి కానీ, ఎత్తులు మించి కానీ పడి దెబ్బలు తగలటం లేదా బోన్స్ ఫ్రాక్చర్ అవటం వంటి సమస్యలు కానీ, చిన్నపాటి సర్జరీలు జరగటం కానీ, అలాగే ఇంకా చెప్పాలంటే థైరాయిడ్ వంటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఆ రోజు వస్తాయని కాదు, ఇందాక నేను చెప్పాను స్పష్టం చేసి, గతంలో వీడియోస్లో కూడా చెప్పాను, ఆ రోజే జరుగుతుందని కాదు, ఆ తర్వాత 3 నెలలకో 6 నెలలకో ఈ లోపల వాళ్ళకి జరుగుతుంది. అయితే నేను చెప్పిన సమస్యలన్నీ కూడా ఒక్కరికే వస్తాయని కాదు, వారి వారి జాతకాలను బట్టి పరిశీలించిన తర్వాత మాత్రమే చెప్పాలి. కానీ వచ్చేటువంటి పరిస్థితులు వృషభరాశి వారికి ఇలా ఉన్నాయి. ఇక ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వృషభరాశి స్త్రీలకైతే PCOD problems, obesity, thyroid, hormonal imbalance ఇటువంటి సమస్యలు, చిన్నపాటి సర్జరీలు, రక్త సంబంధమైన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి వృషభరాశి స్త్రీలకి గోచరిస్తోంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభరాశి వాళ్ళు వీలైనంత త్వరగా చేసుకోవలసినటువంటి ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, గతంలో 5-6 నెలలుగా చెప్తూ వస్తున్నాం, వృషభరాశి వాళ్ళకి కాలసర్పదోష ప్రభావం విపరీతంగా ఉంటుంది కనుక గత కొద్ది కాలంగా, నెక్స్ట్ అష్టమ శని సంచారం జరుగుతుంది కనుక శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. గతంలో జరిపించుకుని ఉంటే పర్వాలేదు, ఒకవేళ జరిపించుకోకపోతే ఇమ్మీడియట్గా జరిపించుకోండి. కనీసం డిసెంబర్ 25, 26 తారీఖుల తర్వాత అయినా సరే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. అలాగే ఈ అష్టమ శని ప్రభావాన్ని తప్పించుకోవడానికి వీలైనంత త్వరగా మీరు మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అయితే ఇవి గతంలోనే మీకు చెప్పాం, అప్పుడు చేయించుకుని ఉంటే పర్వాలేదు, చేయించుకోకపోతే చేయించుకొని వాళ్ళైతే మాత్రం తప్పకుండా చేయించుకునేటట్లయితే నేను చెప్పినటువంటి సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. వీలైనంత వరకు తక్కువ ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి. అంటే పెద్దవాళ్ళు చెప్పినట్టుగా కొండై పడేది బండై పడుతుంది అంటారు. అంటే మన నెత్తిన కొండ పడాల్సినటువంటి యోగం ఉంటే మన జాతకంలో ఈ రెమెడీస్ వల్ల ఒక చిన్న రాయి పడే పరిస్థితి ఉంటుంది. కొండ పడితే లేచే పరిస్థితి లేదు. ఒక చిన్న రాయి కనుక పడేటట్టయితే ఏదో చిన్న దెబ్బతో తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీస్ అనేటువంటివి దానికి ఉపయోగపడతాయి. కాబట్టి నేను చెప్పిన రెమెడీస్ని ఖచ్చితంగా పాటించండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వృషభరాశి వారికి ధనం విస్తృతంగా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే ఈ పాత రుణాలు తీర్చడానికి కాస్త స్ట్రగుల్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా సంతాన పరంగా కొద్దిపాటి ఇబ్బందులు, సంతాన నష్టం, అంటే సంతానం అనారోగ్యం పాలవటం కానీ సంతానం వలన ఇబ్బంది కానీ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఎవరైతే జీవిత భాగస్వామితో విభేదాలతో ఉంటారో వాళ్ళకి ఇంకొద్దిపాటి ఇబ్బందులు ఎక్కువగా కలిగేటువంటి పరిస్థితి వృషభరాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంటే సహజ సిద్ధంగానే ప్రేమాస్పదులైనటువంటి వృషభరాశి వాళ్ళు సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, మమకారం, బిడ్డల మీద ఇంట్రెస్ట్, గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్, మొక్కలు, ఇలా మంచి ఇంట్రెస్ట్, మంచి టేస్ట్ ఉన్నటువంటి వృషభరాశి వాళ్ళకి ఒక రకంగా ఇది గడ్డు కాలం. ఈ గడ్డు కాలాన్ని అధిగమించాలంటే ఈ రెమెడీస్ అన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. సంతానం విషయంలో కూడా కొంత బాధని కలుగజేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇవి వృషభరాశి వాళ్ళకి జరగబోయేటువంటి మైనస్లు. అయితే వీళ్ళకి బంపర్ ఆఫర్ ప్లస్లు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కానీ, దత్తత రీత్యా కానీ ఆస్తులు రావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఆస్తులు దక్కుతాయి, కోర్టు కేసుల్లో గెలుస్తారు. ఇది ముఖ్యంగా పెద్ద ప్లస్ పాయింట్. ఏ రాశికి లేని ప్లస్ పాయింట్ ఈ రాశికి ఈ షడ్గ్రహ కూటమి వలన జరుగుతుంది. అలాగే అనుకోని ద్రవ్యం అంటే నష్టద్రవ్య ప్రాప్తి, అంటే మనం పోగొట్టుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అది మీకు తెలియకుండానే మీకు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ గోచరిస్తుంది. స్థిరాస్తులు అమ్మి సొమ్ము చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ గోచరిస్తుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే విదేశాల్లో వ్యాపారం చేస్తున్నారో, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారో, విదేశీ సంస్థలతో వ్యాపారాలు చేస్తున్నారో, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి విషయాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి బంపర్ ఆఫర్ లాగా ఈ షడ్గ్రహ కూటమి ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళందరికీ కూడా మంచి యోగదాయకమైన కాలాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత వృషభరాశి వాళ్ళందరికీ కూడా సంభవిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ముఖ్యంగా నేను చెప్పినట్లుగా ఈ వృషభరాశి వాళ్ళు కొద్దిపాటి ఫైనల్గా ఆలోచించుకుంటే వృషభరాశి వాళ్ళకి అనారోగ్య విషయంలో, దెబ్బలు తగలటం విషయంలో, పడి ఎముకలు ఇరిగే విషయంలో, వాహనాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి మైనస్లు మినహా ఈ ధనం విషయంలో కానీ, విదేశీ వ్యవహారాల విషయంలో కానీ, ఆస్తుల విషయంలో కానీ మంచి అదృష్టవంతులయ్యేటువంటి పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్యాక్డోర్ నుంచి రాజకీయంగా పదవులు లభించేటువంటి పరిస్థితి లభిస్తుంది. అంటే స్ట్రైట్గా ప్రజాభిమానం కాకుండా నీచభంగ రాజయోగంలాగా రెండవ మార్గం నుంచి ఇటు నుంచి కాకపోతే అటు నుంచి నరుకురమ్మన్నారు, ఇటు నుంచి కాకపోతే మరొక వైపు నుంచి రాజయోగం కలిగేటువంటి పరిస్థితి వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సంభవిస్తోంది. అంటే వాళ్ళకి సెకండ్ డోర్ నుంచి వస్తుంది. ప్రజాభిమానం లేకపోయినా పదవులు వరించేటువంటి పరిస్థితి, అటువంటి విచిత్రమైనటువంటి స్థితి వృషభరాశి రాజకీయ నాయకులకి గోచరిస్తోంది. అంటే ఇటువంటి ప్లస్లు ఉన్నాయి, నేను ఇందాక చెప్పినటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయి. కనుక మనకున్నటువంటి జాతకంలో ఉన్న ప్లస్లను పెంచుకుని ఈ మైనస్లను తీసేసుకోవాలి అంటే సంతాన పురోభివృద్ధి బాగుండాలంటే నేను చెప్పిన రెమెడీస్ పాటించండి. అంతేకాకుండా ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ఒక సద్గురువుని ఆశ్రయించండి. గురువులు అంటే అందరూ గురువులు కారు, ఆశ్రమాలన్నీ కూడా నిజమైన ఆశ్రమాలు కాదు. అలా కాకుండా నిజమైన సద్గురువులైన షిరిడి సాయిబాబా గారు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, అలాగే దత్తాత్రేయ స్వామి వారు కానీ, దక్షిణామూర్తి కానీ, ఇటువంటి సద్గురువులని ఆశ్రయించి, మెహర్ బాబా గారు, ఇటువంటి ఎంతోమంది సద్గురువులు ఉన్నారు, పుణ్యమూర్తులు ఉన్నారు కనుక వారిని ఆశ్రయించి చాలా సునాయాసంగా మీ సమస్యల నుంచి మీరు బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎలాగో చెప్తాను. ప్రతి గురువారం షిరిడి ఆలయంలో అంటే లేదా షిరిడి సాయిని సందర్శనం చేసుకోవడం కానీ, లేదా మీ దగ్గరలో ఉన్న సాయిబాబా గుళ్ళో సేవ చేయటం, నిష్ఫలాపేక్షగా అహంకార మమకారాలకి అతీతంగా సేవ చేయటం వలన, గురు సేవ వలన, అలాగే ఆయనకి ఏదన్నా సమర్పించడం వలన, అంటే ధనం కావచ్చు, అక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, ఏదనేది అనవసరం. అలా ఏ సద్గురువైనా సరే ఆ సద్గురువుకి సంబంధించినటువంటి విషయంలో ధనం ఖర్చు పెట్టడం కానీ, అలాగే అహంకార మమకారాలని వదిలివేసి నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేనున్నది చాలా టాప్ మోస్ట్ స్థాయి, నేను కింద కూర్చుని వచ్చేపోయే భక్తుల యొక్క చెప్పులను తీసుకెళ్లి పాదుకలను తీసుకెళ్ళి అక్కడ పెట్టడం ఏమిటి అలా అని అనుకోకుండా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే చక్కగా దేవస్థానంలో అంటే బాబా గారి గుళ్ళో కానీ నేను చెప్పినటువంటి ఇటువంటి ఈ రాఘవేంద్ర స్వామి వారి గుడి అటువంటి చోట్ల సేవ చేయండి. ఈ సేవ గనక చేసేటట్లయితే సూర్యుడు ముందు చీకటిలాగా చాలా ఈజీగా మీకు వచ్చేటువంటి సమస్యల నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. 100 రెమెడీస్కి ఒక్క రెమెడీయే పెట్టు అంటే అలా చేయగలిగితే మీరు చాలా సునాయాసంగా ఈ షడ్గ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి మంచి ఫలితాలను మాత్రమే పొందుతారు. మంచి ఫలితాలను రెట్టింపు స్థాయిలో పొందగలుగుతారు. చెడ్డ ఫలితాలని చాలా ఈజీగా తీసేసుకోగలుగుతారు. ఈ రెమెడీస్ని పాటించి వృషభరాశి వాళ్ళందరూ కూడా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి సంతాన పురోభివృద్ధితో, ఆస్తిపాస్తులతో, భోగభాగ్యాలతో, వాహన సౌఖ్యాలతో, నూతన గృహ యోగ్యత కలిగేటువంటి పరిస్థితి కూడా ఉంది గనక కొత్త స్థలాలు పొలాలు కొనేటువంటి పరిస్థితితో ఉంటారని ఉండాలని ఆ కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.